ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో ప్రతిరోజు గురువారం మనమంతా సాయి పరివారం. మనలో ఎందరో సాయి భక్తులు గురువారం మాత్రమే ఉపవాసం ఉండి సాయి భజనలు చేసి సాయి మందిరాలకు వెళ్ళి దాన ధర్మాలు చేస్తారు. వారంలో మిగిలిన రోజులలో ఏవో వ్యాపారాలలో మునిగి తేలుతూ ఉంటారు. కానీ బాబా భక్తులైన వారు ప్రతి దినము గురువారం లాగానే భావించాలి. సాధారణంగా బాబా సచ్చరిత్ర పారాయణం గురువారం ఆరంభిస్తే బుధవారానికి పూర్తవుతుంది. అయితే అంతటితో ఆపివేయకుండా తిరిగి తిరిగి అలా పారాయణ చేయగా చేయగా బాబా బోధనలు మన హృదయాల్లో చక్కగా నాటుకుని మనకు చిత్తశాంతి లభిస్తుంది. చేయబోయే పని యందు అవగాహన, శ్రద్ధాశక్తులు, అంకిత భావంతో పాటు ఆ పని పూర్తి చేయడానికి అవసరమైన సహనం, దీక్ష ఉన్నవారే సాయికి అసలైన ప్రియమైన భక్తులు. అలా పనిచేసేవారికి శ్రీ సాయి అనుగ్రహం వెన్నంటే ఉంటుంది. ఆకలితో అలమటించే వారికి అన్నం పెట్టేందుకు గురువారం వచ్చేదాకా వేచి ఉండడం ధర్మం కాదు కదా. అందుచేత ప్రతి క్షణాన్ని సాయి దివ్య ప్రసాదంగా, ప్రతి జీవిని సాయి స్వరూపంగా తెలుసుకుని మసలుకోవడమే సాయి తత్వం. కపటం లేని జీవన విధానం, స్వార్థరహితమైన ప్రేమ కలిగి ఉన్నవారు అంతా సాయి మార్గంలో నడిచేవారే. ఎవరైనా ఒక మంచి పని చేయడానికి గురువారం కోసం ఆగవలసిన పని లేదని తెలుసుకోవాలి. అలా తెలుసుకోగలిగితే ప్రతిరోజు గురువారమే, ప్రతి హృదయము షిరిడీ క్షేత్రమే, ప్రతి మనసు ద్వారకామాయియే. మనమంతా అసలు సిసలైన సాయి పరివారమే. అందుకోసమే మన సాధన జరగాలి. బాబావారే చెప్పారు, మీరందరూ నా బిడ్డలు, మీకోసం నేను పరితపిస్తూ ఉంటాను, మీ ప్రేమ కోసం నేను అలమటిస్తూ ఉంటాను అని చెప్పి. బాబావారు మన కోసం ప్రేమ కోసం అడగడం ఏంటండి? మనం బాబావారి కోసంగా బ్రతకాలి. సాయే జీవం అని చెప్పి మన ఊపిరిలో నిలుపుకోవాలి. సర్వేజనా సుఖినో భవంతు.